Vemulawada rural మండలం నూకలమర్రిలో గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి బీజేపీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చెన్నమనేని వికాసరావు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చందుర్తి మండల దేవుని తండాలో చందుర్తి బీజేపీ మండల ఎస్టీ మోర్చా అధ్యక్షులు అజ్మీరా రవికుమార్ని వివాహ మహోత్సవానికి హాజరై నూతన వధువరులను ఆశీర్వాదించారు. అనంతరం vemulawada పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చాయ్ పే చర్చలో భాగంగా నాయకులతో కలిసి పలు విషయాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు బూరుగుపల్లి పరమేష్, అర్బన్ అధ్యక్షుడు శేఖర్ గౌడ్, vemulawada టౌన్ మండల అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, చందుర్తి మండల అధ్యక్షుడు మొకిల విజేందర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, మాజీ ఎంపీపీ బండ మల్లేశం, అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, మాజీ జిల్లా ఉప అధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, టౌన్ ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాస్, vemulawada టౌన్ మాజీ అధ్యక్షుడు రేగుల సంతోష్ బాబు, జిల్లా కౌన్సిల్ మెంబర్ జక్కుల తిరుపతి, జిల్లా కౌన్సిల్ మెంబర్ రాకేష్, పెరుకర గంగరాజు, తిరుపతి పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు వెల్ది రాధిక, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
బాబు కొంచెం ఆగరా, బియ్యం వస్తున్నాయి కొంచెం.